నిన్న కలలో యెషయా 46:1 అని దేవుడు రెఫరెన్స్ చూపించాడు. ఏంటిది అని నేను ఓపెన్ చేయగా, బేలు కూలుచున్నది, నెబో కృంగుచున్నది, వాటి ప్రతిమలు జంతువుల మీదను పశువుల మీదను మోయబడుచున్నవి అని మరొక వచనాన్ని దేవుడు చూపించడం జరిగింది. మనుషులు చేసినటువంటి పాపాలకు గాను మనుషుల దగ్గర ఉండేటువంటి వారి జంతువుల మీద కూడా ఈ పాప భారం అనేది మోయబడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. మనుషులతో సహా వారి పశువులను కూడా నేను శిక్షించబోచున్నానని దేవుడు చెప్తున్నాడు. దయచేసి మరి మీరు చేసేటువంటి పాపాలకు నోరు లేనటువంటి వాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తుంది. దయచేసి నోరు కలిగిన వీరు, జ్ఞానం కలిగిన మీరు దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి ప్రవర్తించాలని ఇకనైనా కోరుకుంటున్నాను ప్రభు పేరట. మరి జీవం గల దేవుడు చెప్పినటువంటి ఈ కల ద్వారా దయచేసి మరి హెచ్చరిక నొంది ప్రభు ఉగ్రతకు పాలవకుండానట్లు మరి ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా జీవించి దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించులాగున మరి ఆయన కట్టలను అనుసరించి ఆయన విధులను అనుసరించి నడుచుకొని ఆయనను సంతోషపెట్టే విధంగా సిద్ధం అవ్వండి ఇకనైనా. మరి దేవుడు చిత్తం ఇంకా కరుణించడము కరుణించకపోవడం అనేది, కానీ ఆయన ఉగ్రత త్వరలో ఉందని దేవుడు చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాటలు వినుగాక. Amen, amen, amen.